గుడ్ మార్నింగ్ ఆల్ ఆఫ్ యూ వెల్కమ్ టు టీవీ న్యూస్ గత తొమ్మిది నెలల కిందట అదృశ్యమైన మైనర్ బాలిక ఆచూకీ లభ్యంపై స్పందించిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ స్పందిస్తూ గత తొమ్మిది నెలల కిందట అదృశ్యమైన మైనర్ బాలిక ఆచూకీ తెలియజేయడంతో ఆంధ్రప్రదేశ్ పోలీసులకు అభినందనలు తెలియజేయడం జరిగింది ఎగ్జాక్ట్లీ సార్ మనం మీరు చెప్పిన ఎంఐ కేసులో సార్ ఎంఐకి రెండు మీరు చెప్పినండి ఒక టీం పెట్టాం సార్ ఇమ్మీడియట్గా ఇద్దరు స్క్రీర్తో కొంతమంది టీం సార్ అమ్మాయి మీరు తేజస్వి మిస్ అయ్యింది సార్ తొమ్మిది నెలల క్రితం ఈ అమ్మాయిని వెతికాం సార్ మీరు చెప్పిన కష్టంగా టీం అని పెట్టి వెతికి మన టెక్నికల్ టీం సార్ సైబర్ క్రైమ్ వాళ్ళు మన నాన్ దాని టీం అంతా కలిసి ఇంటర్జీగా సెర్చ్ చేస్తారు సార్ కేరళ బెంగళూరు బాంబే అన్ని తిరిగి ఫైనల్గా జమ్మూలో ఈరోజు అడ్రస్ చేయడం జరిగింది సార్ యాక్చువల్లీ జమురు ఆ అక్కడ జమురు లోకల్ పోలీస్ హెల్ప్ కోర్ కాల్ చేసి ఇమిడియట్ పిక్ అప్ చేశా సార్ మా టీం రీచ్ అయ్యే లోపు ఆ పిక్ అప్ చేసుకున్నాం సార్ ఆ మా టీం కూడా రీచ్ యాస్ జస్ట్ నో ద ఆర్ రీచింగ్ షీస్ సేఫ్ సార్ షీస్ ఎక్జాక్ట్లీ సార్ కిడ్నాప్ చేశారు సార్ కాలి కుట్టి డిటైల్స్ ఏయసమరా నికి ఇంట్రగేట్ చేద్దాం అబ్బెన్ ఉంచేస్తా సార్ ఆ తీసుస్తాం సార్ దిస్ ఇస్ దిస్ నాట్ ది ఫస్ట్ ఇస్ ఎగ్జాక్ట్లీ సార్ ఒక కేసు అయితే మనకి తెలిసింది సార్ ఇప్పుడు ఇది పూర్తిగా వెంటనే ఎంక్వైరీ చేస్తాం సార్ పూర్తిగా చేసి మళ్ళీ మీకు కూడా అప్డేట్ ఇస్తాం సార్ ఇప్పుడు మన టీం రీచ్ అవుతున్నాం సార్ మేబీ వాటికి హాఫ్ అన్ అవర్లో రీచ్ అవ్వదు సార్ రేపు వచ్చేస్తాం సార్ రేపు మార్నింగ్ బయట నా ఉద్దేశం లోపు ఫుట్ లోపు వచ్చేస్తాం సార్

Good day, sir. Thanks for your yeah. support and encouragement, sir. Thank you. Sir. Sure. Sure.